డాక్టర్, ఈ కీళ్ళ చుట్టూ వాపు ఇంకా నొప్పి, సో ఇవి రావడానికి గల రీజన్స్ ఏంటి? వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రోజు మనం కామన్గా కీళ్ళ చుట్టూ వాపు నొప్పి, అందులో ఈ మధ్య కాలంలో కోవిడ్ తర్వాత ఏ వైరల్ ఫీవర్ వచ్చినా కూడా చాలామందికి వాపులు నొప్పులు అన్నది నెలల తరబడి ఉంటుంది. సో ఏ జాయింట్లో కానీ ఏ బోన్ జాయింట్లో కానీ ఒక రియాక్టివ్ ఇన్ఫ్లమేషన్ అంటాం దాన్ని. అంటే ఏదైనా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఆర్ ఏదైనా ఇంజరీ వలన కానీ ఏదైనా కీళ్ళవాతం కానీ ఆర్ ఎముక అరిగిపోయే డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ వలన కానీ, లేకపోతే ఫైబ్రోమయాల్జియా అంటే చుట్టూ జాయింట్ చుట్టూ ఉండే కండరాలు లిగమెంట్స్ ఇన్ఫ్లమేషన్కి లోవడం, అంతేకాకుండా రుమటాయిడ్ ఆర్థరైటిస్ పుట్టుకతోటి వచ్చే పిల్లలలో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వలన కానీ, స్పాండిలో ఆర్థరైటిస్ అంటే వెన్నుపూసలో ప్రతి ఎముక ఎముక మధ్యలో రెండు కీళ్ళు ఉంటాయి, దాన్ని మనం ఫేసెట్ జాయింట్స్ అంటాము. వాటిలో ఈ ఆర్థరైటిస్ కీళ్ళ నొప్పి రావడము. అలాగే ఈ వైరస్ ఇందాక చెప్పుకున్నాం, ప్రతి వైరస్ ఫ్లూ సిమ్టమ్స్ వైరస్ వీటి వలన వచ్చే రియాక్షన్ అనేది జాయింట్స్లలో ఉండే ఫ్లూయిడ్లో అవుతుంది కాబట్టి కీళ్ళ చుట్టూ కీళ్ళల్లో వాపు రావడం నొప్పి రావడం అనేది మనం చూస్తుంటాం. ఈవెన్ సైకోలాజికల్గా కూడా ఇష్యూస్ ఉంటాయి. చాలామందికి ఈ డిప్రెసివ్ డిజార్డర్ కానీ ఉంటే అప్పుడు వాళ్ళకి కీళ్ళన్నీ నొప్పులు వచ్చినట్టు వాపులు వచ్చినట్టు ఫీల్ అవ్వడం, ఇది సైకోసోమాటిక్ డిజార్డర్ ఉంటుంది.
ఓకే.
మన బాడీలో హైపోథైరాయిడిజం అని ఉంటుంది, ఇది మన లవణాలు బాడీని నిష్పత్తిని మెయింటైన్ చేసే ఉంటాయి. సో వీటి అప్ డౌన్స్ వలన ఈ కాల్షియము మినరల్స్ వీటన్నిటి అప్ డౌన్స్ వలన కూడా మనకు కీళ్ళలో వ్యాప్తి చెందడం, దెబ్బ తగలటం వలన బ్లడ్ క్లాట్ ఫామ్ అయిపోయి కీలు చుట్టూ వాపు రావడం నొప్పి రావడం, ఇలాంటి ఎన్నో కారణాల వల్ల మనకు ఈ యొక్క కీలు చుట్టూ ఎర్రగా చేరి వాపు వచ్చి నొప్పి రావడం అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ఆర్థరైటిస్ అనేది మనకు ఈ కీలు చుట్టూ నుంచి వచ్చే వాపు నొప్పిని మనం టెక్నికల్గా క్లినికల్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి. హిస్టరీ ప్రకారం మనం కారణం ఏంటనేది 50% డయాగ్నోసిస్ తెలుసుకోవచ్చు. క్లినికల్ ఎగ్జామినేషన్ చేయటం వల్ల కూడా మనకు కొంత కన్ఫర్మ్ అవుతుంది. ఆ తర్వాత కొన్ని రక్త పరీక్షలు చేయటం వల్ల మనకు ఈ కీళ్ళవాతమా ఇంకా ఇతరత్ర కారణాలు అన్నది తెలుసుకుంటాము. X ray, MRI, CT scan చేయడం వల్ల మనం డిజీజ్ని కన్ఫర్మ్ చేసుకోగలుగుతాం. సో ఇలా ఈ ప్రతి జాయింట్లో వచ్చే సమస్యని ఎవాల్యుయేట్ చేసుకోవాలి. జాయింట్స్లలో వాపు నొప్పి వచ్చే ప్రక్రియని మనం డయాగ్నోస్ చేసిన తర్వాత దాన్ని అనుగుణంగా అది కీళ్ళవాతం అయితే కీళ్ళవాతం ఏ టైప్ ఆఫ్ ఉన్నది, రుమటాయిడ్ ఉందా, గౌటీ ఆర్థరైటిస్ ఉందా, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉందా, నాన్ స్పెసిఫిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందా, ఇలా మనం ఎన్నో కీళ్ళ నొప్పులను ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అదే డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అరిగిపోయిన ఎముక ఏది ఉంటే దాని చుట్టూ ఈ ఎముకలు కొనలు తేలి వాపు రూపంలో కనబడుతుంది.
అంతేకాకుండా నొప్పి, స్టిఫ్నెస్ వస్తాయి. సో అంతేకాకుండా జాయింట్స్లలో ఇన్ఫెక్షన్స్, సెప్టిక్ ఆర్థరైటిస్ అంటే బ్యాక్టీరియా చేరటం వలన కూడా లోపల జాయింట్లో ఉండే ఫ్లూయిడ్ క్వాంటిటీ పెరిగిపోయి చుట్టూ నొప్పి వచ్చి ఎర్రబడడం లాంటివి కనబడతాయి. అదే ట్యూబర్క్లోసిస్ అయితే ఎర్రబడదు, కోల్డ్ స్వెల్లింగ్ అంటాము, కోల్డ్ పెయిన్ అంటాము ట్యూబర్క్లోసిస్ డిసీజ్లో. సో అలాంటి ప్రక్రియ, వెయిట్ లాస్ అవుతారు, joint swelling ఉంటుంది, ఇలాంటి సమస్యలు మనం చూసుకోవాలి. ఇలా మనం ట్యూబర్క్లోసిస్లో వాపు పెరగడం, అలాగే ఫ్రాక్చర్స్ జాయింట్ లోపల మనకు ఇంట్రా ఆర్టిక్యులర్ ఫ్రాక్చర్ అంటే జాయింట్ లోపల ఉండే క్రాక్స్ ఏర్పడ్డప్పుడు అందులో బ్లీడింగ్ అయిపోయి మనకు నొప్పి రావడం. అంతేకాకుండా మనకు ఈ జాయింట్కు చుట్టూ ఇక్కడ కానీ ఇక్కడ కానీ మనకు బోన్ ట్యూమర్స్ వచ్చినా, మజల్ ట్యూమర్స్ వచ్చినా, గడ్డలు లాంటివి ఏమైనా ఉంటే దీని రియాక్టివ్ ఎడిమా మనకు జాయింట్లో ఏర్పడుతుంది. దాన్ని మనం రియాక్టివ్ ఆర్థరైటిస్ అంటాము. తద్వారా మనకు జాయింట్లో swelling, నొప్పి రావడం అన్నది మనకు కనబడుతుంది. సో ఇలా మనం టెక్నికల్గా చూసుకుంటే చాలా రకాలుగా మనకు ఆర్థరైటిస్ వలన కూడా పెయిన్ రావచ్చు. కొంతమందికి ఈడియోపతిక్ ఉంటుంది, అది మనకు తెలియదు ఏ కాజ్ అనేది, మల్టిపుల్ కాజ్ వలన కూడా మనకు joint swelling, పెయిన్ వస్తుంది. వీటన్నిటిని మనం క్రమేణా రక్త పరీక్షలు, ఎక్స్రే, సిటీ, ఎంఆర్ఐ చేయటం వలన స్పెసిఫిక్గా డయాగ్నోజ్ చేసుకొని ఆ సిస్టమ్ ప్రకారం మనం ట్రీట్మెంట్ చేయగలిగితే, యూజువల్గా conservative management, bed rest, splints ఇచ్చి ఆ నొప్పిని, స్వెల్లింగ్ తగ్గించే ప్రయత్నం చేయాలి. అలా తగ్గని పరిస్థితుల్లో సర్జరీ అవసరం ఉంటే కూడా ఆ యొక్క స్పెసిఫిక్ సర్జరీ చేయటం వల్ల కూడా వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లం నుంచి ఇదవుతారు. కానీ స్పెసిఫిక్గా most of the joint problems టెక్నికల్గా కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ తోటి, బెడ్ రెస్ట్ తోటి, ఫిజియోథెరపీ తోటి మనం హీల్ చేయగలుగుతాం. Thank you.
Okay doctor, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.